నటి samantha సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. కెరీర్లో కాస్త బ్రేక్ తీసుకున్న samantha మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బిజీ అయిపోనుంది. samantha సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నప్పటికీ తన ఫ్యామిలీ ఫొటోస్ని చాలా రేర్గా షేర్ చేస్తూ ఉంటుంది. samantha వల్ల అమ్మ, నాన్న, brother ఎలా ఉంటారో చాలా మందికి తెలీదు. ఈ రోజు samantha అందరికీ సర్ప్రైజ్ ఇచ్చింది. వెడ్డింగ్ ఫ్యామిలీ అంటూ ఫ్యామిలీ ఫొటోస్ని షేర్ చేసుకుంది. samanthaకి ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు. పెద్దన్నయ్య పెళ్లి జెనీవాలో ఎంతో గ్రాండ్గా కుటుంబ సభ్యుల సమక్షంలో జరిగింది. brother వెడ్డింగ్లోని కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని సోషల్ మీడియా వేదిక ద్వారా షేర్ చేసుకుంది samantha. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ ఫ్యాన్స్ అందరూ కూడా మిమ్మల్ని ఇంత హ్యాపీగా చూసి చాలా రోజులైంది సామ్, మీరు ఎప్పుడు ఇంతే హ్యాపీగా ఉండాలి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. సామ్ brother కి సంబంధించిన వెడ్డింగ్ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారాయి. ఆ వెడ్డింగ్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఈ వీడియోలో మీరందరూ కూడా చూసేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe.